ఇలా బతుకుల్లో అన్నువాడ గింతగానం కొడతారు ఒక మనిషిని పట్టుకొని అయినా ఏం చేసిండని ఎన్ని సార్లు మొత్తుకున్నా నా మాటిలే ఇరవై నాలుగు గంటలు మందు మందు అందస్తాడు ఆఖరికి ఇవాళ పది మంది ముందలు నా పరువు తీసి నువ్వుకోవే అయినా ఏం పాపం చేసుకున్నా ఏమో గినిచ్చి గట్టబెట్టి నాకు శరీరకే బాధపడుతుండు నువ్వు ఇంకా బాధ పెట్ట అయినా ఇదంతా చూస్తున్నావు ఎట్లుకున్నా బావా మన బతుకులు ఇంతే బతుమాలు తప్ప గసండి కొడుకులు ఏం చేయలేం గిన్ని మంది మాన్ చెప్పినా అని చెప్పిన ఇరవై నాలుగు గంటలు నాతానే ఉంటాడు ఈడే నా మాట వినలే నా మాట ఎట్లా కళ్ళ ముందే ఆడాల చీర ఆగుతుంటే గుద్దో నోరు మూసుకుని చూస్తున్నాల్సి వచ్చింది ఆయన గానం ప్రయోజనం తప్పు మందాన పెట్టుకొని గిన్నె చేసిన ఘనకార్యానికి ఇవాళ అందరి ముందల్ నా చీరిప్పాల్సి వచ్చింది పక్కల ంతా అయింది ఆడు చెప్పినట్టు నేను మందు మానేసి అంటే గీత జరిగేటిదే కాదు రామ్లా ఇది చూడు ఈ ఆట సంధి నేను మందు మానేస్తున్నా మల్ల ముట్ట తనుకోసం ఇనుకోసం కాదు మన కోసం మన ఉక్క అయ్యా ఆయన ఇంత కనం దెబ్బలు ఎట్లా తట్టుకున్నావు ఆగు తానని వేణీళ్ళు పెట్టుకొస్తా వదినా ఏంది అలా జంగా భోజనం లేడనా ఆ నువ్వు కూడా రా తిందు ఏమైంది బల్జా ఏమైంది ఇత్తే దెబ్బలేంది నిన్నే అరికెడిది అరే దిక్కుని చూస్తామేరా ఆ గదా మొన్న సైకిల్ మీదకెళ్ళి కింద పడినండి నిజంగా ఏందే సైకిల్ మీదకెళ్ళి కింద పడితే ఇంత కనం తాకుతాయా ఏం రో తాకినా అడిగిపోరావా అగో చిన్న తప్ప అయింది ఇంగ అప్పుడే పోలీస్ వాళ్ళు లెక్క మాట్లాడుతుండు పోలీస్ ఒకటి లెక్క కాదు వదినా పోలీసు చెప్తుండు ఏమో అన్నావు వదిన జాబ్ వచ్చిందా పోస్టింగ్ కూడా పట్టదన్నా మనోర్లని వదిన నీకేదిన తీసుకో నాకెందుకు వచ్చినా జంగా డబ్బులుంటే ఖర్చులకు వస్తుండే కదా అమ్మకు మించి ఖర్చు ఉంటుంది అవదిన చక్కడికి వస్తాం పండగ వేళ ప్రైవేట్ ట్రావెల్స్ బాదుడు డబుల్ ఛాన్స్ తో సామాన్యుడికి తడిసి మోపెడు బతుకమ్మ సంబరాల్లో పాల్గొన్న కిషన్ రెడ్డి హిమాయత్ సాగర్ మహిళలతో వాడి పాడిన షర్మిల ఏంది బావా గమ్మునున్నా ఈ అల్పాను చూస్తుందే నేను పండుకుంటా పోరా నువ్వు దిస్ కబోన సైకిల్ ఏ బల్జి గడ వస్తాడు పట్ అరే ఎందుకన నేను వస్తా కదా ఓ పో వస్తానా రేయ్ Ibu, <laughs> Ibu, <laughs> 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 right, Ibu, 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 ah Ibu, Ibu, polis. Ibu, Ah, కొట్టినావు ఈ డ్రెస్ మస్తు కొడుతున్నావు ఇయాలే ఫస్ట్ డే తెలుసులేరా సైన్ పెట్టు అరే పోలీస్ కొలు రాగానే సంబరం కాదు జర పెద్దోళ్ళు ఎట్లా చెప్తే గట్లినాలే వాళ్ళకి ఎదురు చెప్పరాదు అవునజంగా మస్తు పట్టుపట్టి పోలీస్ అయినవులే ఏం చేద్దామని పోలీసుడు పవర్ ఎందుకు చూపిస్తా ఎవడని తప్పు చేసి అనుకో శిక్ష చేస్తా ఎవడైనా సరే లాక్ అందరు ఈక్వల్ అన్నట్టు ఓహో నాకు చిన్న కోరిక ఉంది మామ ఏంటది ఏదైనా సాల్వ్ గాని కేసుని ఇన్వెస్టిగేషన్ ఇన్వెస్టిగేట్ చేసి సాల్వ్ చేయాలి అగో సార్ పిలుస్తున్నారు పోయి కలు అరే సరే సరే నేను ఒకని పంపిస్తున్నా ఫస్ట్ డే నే మస్త్ కేస్ అంత గాడి చూసుకుంటాలే గుడ్ మార్నింగ్ సార్ కొత్తగా జాయిన్ అయ్యావా ఈ ఉన్న కూరగాయలు తీసుకొని పోయి ఇంట్లో ఇచ్చిరా వాడు పైసలు అడిగితే నా పేరు చెప్పు కూరగాయలు మంచిగా ఏర్కొని పో పుచ్చులు తీసుకుపోతే పుచ్చ పగులుతుంది హలో పెద్దనా ఎట్లన్నావు మంచిగా ఉన్నావా కోమిడిగాడు ఎటుండు ఆ అన్న బాగుండు నేను చెప్పేది చక్కగా అయిను కోమిడిగాడిని జాగ్రత్తగా చూసుకో వాని దినాలు అస్సలు బాగలేవు ఏమైంది నేను చెప్పేడిదినంతే గ్రహాలు బాలేవానికి పెద్ద ప్రమాదమే ఉంది సక్కగా చూసుకో అని వచ్చే నెల నేను వస్తా ఇప్పుడే పట్టంలో ఆఫీసర్ కలిసిన సీదా గుడికాడిగా పోతున్నా దాన్ని ఎట్లైనా బయట సీత గుడికాడికి వచ్చే అరే ఉండే పోయిండా కుక్క సచిని లొడుకో ఎవడరా ఇక సర్పంచ్ గాడు పొద్దుగాల పట్టం వేస్తుంటే కార్ అక్కడ పీస్ ప్లీజ్ అయినా కొడుకు దానికి రూపేంద్రగా అంత ఖుషి అవుతున్నావు పండగ చేసుకోవాలి ఎలా అక్కడ ఎప్పుడైనా మనల్ని మనుషులకు చూస్తుంటారా ఇన్నిసార్లు మనల్ని కుర్చోడం చూసిండు మనందరూ ఉసిరి కొట్టే పోయినాం సావు ఇప్పుడు పండగ కాదురా రేపు నేను చేస్తే ఆవిడ ఆనందపడితే నీకు ఇష్టమేనా ఒక్కడ సావు పండగ చేసుకుని పద్ధతి కాదు నరకాసుడు సస్తే దీపావళి వచ్చింది అన్నా సెడ్డోడి వస్తే పండగే ఆడి చెడ్డోడేరా కానీ ఆడి బిడ్డ కథ ఏం నేను ఆడి బిడ్డ గురించి ఆలోచిస్తున్నా చూడం అన్న మంచి పక్కన పెట్టు నువ్వు పండగ చేసుకో